హాయ్ ఫ్రెండ్స్, దేవగురువ బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశి ప్రయాణించేందుకు ఏడాది సమయం పడుతుంది. మే నెలలో బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలోకి సంచరిస్తారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహ సంచారం నాలుగు రాశుల వారి అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. నవగ్రహాలలో అత్యంత ముఖ్యమైన గ్రహ సంచారంలో బృహస్పతి రాశి మార్పు ఒకటి. మే ఒకటవ తేదీ బుధవారం గురుగ్రహం శుక్రుడికి చెందిన వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నాడు. బృహస్పతి సంచారం అనేక మందికి అవకాశాలు, అదృష్టాన్ని, అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఈ నాలుగు రాశుల వారికి కుబేరుడి ఆశీర్వాదాలు కూడా లభించనున్నాయి. జీవితంలో ఏది కోరుకుంటే అది సాధ్యమవుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం దేవగురువుగా పరిగణించే బృహస్పతి మే ఒకటిన వృషభ రాశిలోకి ప్రవేశించగా జూన్ పన్నెండున రోహిణి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత అక్టోబర్ తొమ్మిదిన తిరోగమన దశలో సంచరిస్తాడు. మళ్ళీ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున ప్రత్యక్ష మార్గంలో ప్రయాణిస్తాడు. చివరిగా మే పద్నాలుగున వృషభ రాశి నుంచి నిష్క్రమించి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే మళ్ళీ బృహస్పతి వచ్చే ఏడాది వరకు ఇదే రాశిలో కదలికలు మార్చుకుంటూ సంచరిస్తాడు. బృహస్పతి సంచారం వల్ల ఈ నాలుగు రాశుల వారు లాభాలు పొందబోతున్నారు. మేషరాశి. బృహస్పతి మేషరాశిని వీడి వృషభ రాశిలోకి ప్రయాణించడంతో ఈ రాశి వారికి ఆర్థిక శ్రేయస్సు కలిగిస్తుంది. డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక లాభాన్ని పొందుతారు. డబ్బు ఆదా చేయగలుగుతారు. భౌతిక సుఖాలు, విలాసాలు అనుభవిస్తారు. గతంలో తీసుకున్న రుణాలను తీర్చగలిగే అవకాశం మీకు లభిస్తుంది. అప్పుల బాధ నుంచి విముక్తి పొందవచ్చు. ఆర్థిక సమృద్ధితో సంతోషంగా గడుపుతారు. డబ్బు సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉండదు. simha rashi. గురుగ్రహ సంచారం simha rashi వారికి ఆర్థిక లాభాన్ని ఇవ్వబోతుంది. పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందుతారు. ఊహించని ధనలాభాలు ఉంటాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఆస్తి లేదా భూమిని కొనుగోలు చేసే సదవకాశం లభిస్తుంది. వీటి వల్ల మీకు దీర్ఘకాలంలో ప్రయోజనాలు చేకూరుతాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. కొత్త రుణం తీసుకోకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఇకపోతే వృశ్చిక రాశి. బృహస్పతి సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తిపరమైన వ్యూహాలన్నీ విజయవంతమవుతాయి. నెలవారీ ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆర్థిక స్థితి బలంగా ఉండడం వల్ల అన్ని రకాల సౌకర్యాలు, విలాసాలు పొందగలుగుతారు. ఉద్యోగులకు జీతంలో ఇంక్రిమెంట్ లభిస్తుంది. ఇకపోతే కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. సంతోషంగా సంతృప్తికరమైన ఆర్థిక లాభాలు పొందుతారు. మతపరమైన కార్యక్రమాలలో మీకు గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. విదేశాలకు వెళ్తారు. అన్ని రకాల రుణాలు తీర్చుకోగలుగుతారు. కుబేరుడి దయతో సంపద నిల్వలు పెరుగుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.